హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వ్యాపార ఆలోచన స్క్రీనింగ్ మరియు మూల్యాంకన ప్రాముఖ్యత, అలాగే మాక్రో విశ్లేషణ మరియు మైక్రో విశ్లేషణ ద్వారా వ్యాపార ఆలోచన మూల్యాంకనం గురించి తెలుసుకుందాం. మొదటగా వ్యాపార ఆలోచన స్క్రీనింగ్ మరియు మూల్యాంకన ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. వ్యాపార ఆలోచన స్క్రీనింగ్ మరియు మూల్యాంకనానికి ప్రాముఖ్యత అనేది వ్యాపార ఆరంభ దశలో చాలా కీలకమైన అంశం. ఇవి వ్యాపార విజయానికి బలమైన పునాది వేసే ముఖ్యమైన పనితీరు. ఈ ప్రక్రియలు వ్యాపార ఆలోచనలను శోధించి ఆచరణీయమైన మరియు లాభదాయకమైన ఆలోచనలను ఎంపిక చేయడానికి మరియు వాటి విజయ అవకాశాలను నిర్ధారించడానికి ఉపయోగపడతాయి. మొదటగా వ్యాపార ఆలోచన స్క్రీనింగ్ యొక్క ప్రాముఖ్యత. ఇందులో 1, సమయం మరియు వనరుల పొదుపు. అనేక ఆలోచనల నుంచి విజయవంతమయ్యే అవకాశాలు ఉన్న వాటిని ముందుగానే తొలగించడం, అవసరమైన పెట్టుబడులు, ప్రయత్నాలు మరియు రిస్కులను తగ్గించడం. 2, మార్కెట్ అవసరాలకు సరిపోయే ఆలోచనలు. కస్టమర్ డిమాండ్ను తీరుస్తున్న ఆలోచనలను ఎంపిక చేయడం, నిరూపించదగిన తక్షణ ఫలితాలు ఇచ్చే వ్యాపారాలకు అవకాశాలు ఇవ్వడం. 3, సరైన ప్రాధాన్యత. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను అందించే ఆలోచనలను గుర్తించడం, వ్యాపార ప్రాధాన్యతను నిర్ధారించి స్రవంతిలో పరిగణలోనికి తీసుకోవడం. 4, సమర్థమైన వ్యూహాలు. వ్యాపార ఆలోచనను ఒక స్పష్టమైన వ్యూహంగా అభివృద్ధి చేయడానికి సహాయపడుతుంది. అలాగే వ్యాపార ఆలోచన మూల్యాంకనానికి ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. ఇందులో 1, ఆచరణశీలత. ఆ ఆలోచనను అర్థశాస్త్రపరంగా, సాంకేతికపరంగా మరియు ఆచరణ పరంగా అమలు చేయగలమా అని విశ్లేషించడం. నైపుణ్యాలు మరియు వనరుల అవసరాలను ముందుగానే అంచనా వేయడం. 2, రాబడి మరియు లాభాలు. ఇందులో ఆ ఆలోచన పెట్టుబడిపై ఎంత రాబడి అందిస్తుందో తెలుసుకోవడం, లాభదాయకతకు సంబంధించిన స్పష్టత కలిగించడం. 3, రిస్కులను నివారించడం. వ్యాపార ఆలోచనలో ఉండే అన్ని రిస్కులను ముందుగానే గుర్తించడం, ఆ రిస్కులను తగ్గించేందుకు వ్యూహాలను రూపొందించడం. 4, తగిన మార్కెట్ స్థానం. మార్కెట్లో ఆ ఆలోచనకు ఎంత స్థానం ఉందో గుర్తించడం, పోటీదారులతో పోటీ పడగలడంలో ఆలోచన ఎంత బలంగా ఉందో అంచనా వేయడం. 5, తక్కువ నష్టాలు.
ముందస్తుగా ఆలోచన బలహీనతలను విశ్లేషించడం ద్వారా పెద్ద నష్టాలను నివారించగలడం. 6. దీర్ఘకాలిక వ్యాపార స్థిరత్వం. ఆ ఆలోచన ఎంతవరకు భవిష్యత్తులో విజయం సాధిస్తుందో అంచనా వేయడం, దీర్ఘకాలిక ప్రణాళికకు సరిపోయే వ్యాపారాలను ఎంపిక చేయడం. అదేవిధంగా మాక్రో విశ్లేషణ మరియు మైక్రో విశ్లేషణ ద్వారా వ్యాపార ఆలోచన మూల్యాంకనం గురించి తెలుసుకుందాం. మనకు అందుబాటులో ఉన్న 10 వ్యాపార ఆలోచనలను మూల్యాంకనం చేసి వ్యాపారం ప్రారంభించడానికి అత్యంత అనుకూలమైన వ్యాపార ఆలోచనను కనుగొనబోతున్నాము. ఈ మూల్యాంకన ప్రక్రియకు మాక్రో విశ్లేషణ మరియు మైక్రో విశ్లేషణ అనే రెండు దశలు ఉన్నాయి. ఈ రెండు విశ్లేషణలు మూల్యాంకన మేట్రిక్స్ ఫార్మాట్లో వాస్తవాలను నమోదు చేసిన తర్వాత జరుగుతాయి. ఇందులో ఒకటి మూల్యాంకన మెట్రిక్స్. మూల్యాంకన మేట్రిక్స్ ఒక పట్టిక ఆకారపు ఫార్మాట్. ఇందులో ప్రతి వ్యాపార ఆలోచనకు ఎంపిక చేసిన ప్రమాణం ప్రకారం స్కోర్ ఇవ్వబడుతుంది. ఈ ప్రక్రియ సులభమైనది మరియు క్లిష్టతరహితంగా ఉంటుంది. 2. మాక్రో విశ్లేషణ. మొదటి దశ, ఎంపిక చేసిన ఆలోచనలను కొన్ని ముఖ్యమైన ప్రమాణాల ఆధారంగా మూల్యాంకనం చేసి మేట్రిక్స్లో మొత్తం స్కోర్ ప్రకారం ర్యాంక్ చేయాలి. 3. మైక్రో విశ్లేషణ. రెండవ దశ, ఇక్కడ మాక్రో విశ్లేషణలో ఉపయోగించిన ప్రమాణాలతో పాటు మరింత విస్తృతమైన ప్రమాణాలను ఉపయోగించి అదే ప్రక్రియను అనుసరించాలి. ఆలోచనలను తగిన విధంగా ర్యాంక్ చేయాలి. మాక్రో విశ్లేషణ మరియు మైక్రో విశ్లేషణ ద్వారా వచ్చిన ర్యాంకింగ్లో గణనీయమైన తేడా ఉంటే తప్పు ఎక్కడ జరిగిందో పునఃపరించాలి. ఈ విధంగా వ్యాపార ఆలోచన స్క్రీనింగ్ మరియు మూల్యాంకనం, అదేవిధంగా మాక్రో మరియు మైక్రో విశ్లేషణ ద్వారా వ్యాపార ఆలోచనలు ఉంటాయి. ధన్యవాదములు.